మనం తప్పక ఈసారి విజయసారని చెప్పగలం ముప్పై నాలుగు అసెంబ్లు ఐదు పాతమెంట్లు పన్నెండు జిల్లాలో దాదాపు రెండు వందల ఎనభై ఎనిమిది మండలాలు మ్యూజియమ్స్ కలిగి ఉన్నాయి ఇంత పెద్ద ఏరియా సమయం తక్కువ ఉంది దీనికి క్యాండిడేట్ ఇక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ కూడా క్యాండిడెట్ చెప్పిన ఆ విధంగా నేను ఒకటే విషయం చెప్తున్నాను నేను ఈనాడు ఏదో ఎన్నికలు నిలబడటం అనే ఆర్గనైజేషన్లో నేను పనిచేయలేదు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్లో ఈ నాలుగు వందల వివాహకు నేను సంఘటన మంత్రిగా పనిచేసిన అనేక కష్ట సమయంలో పనిచేసిన కార్యకర్తలు నాకు చాలా ఉన్నారు ఈ జిల్లాలో కూడా నేను గ్రామ గ్రామం తిరిగిన నేను తర్వాత వరంగల్ జిల్లాకు కూడా భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు ఆ జిల్లాలో నేను దాదాపు అనేక మనవాలి పెళ్లి కూడా తినను ఖమ్మతిల్లా ఇన్ఛార్జ్ గా పనిచేసింది నేను ఎందుకు ఈ విషయం మీ అందరి ముందు చెప్తున్నా అంటే నా బలము బలము పార్టీ జనతా పార్టీ కార్యకర్తలు అభిమానులు కాబట్టి మనం అందరం ఇన్ని రోజుల తర్వాత మంచి అవకాశం వచ్చింది మీ అందరిని నమ్ముకుని నేను ఉన్నాను తప్పక మనం అందరం కలిసి ఎన్నికలు విజయం సాధించాలని మీ అందరూ కూడా తప్పక ఎన్నికలు గెలుచుకుంటారు 哎，你好。